india vs newziland మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్ నాలుగు వికెట్ల తేడాతో ఓటమి చెందిన విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్పై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్. ఆఖరి వరకు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టిన న్యూజిలాండ్ భారత్తో జరిగిన మ్యాచ్లో మాత్రం సరెండర్ అయిపోయింది. అన్ని రంగాల్లోనూ విఫలమై కప్పును చేజార్చుకుంది న్యూజిలాండ్ జట్టు. అయితే ఈ నేపథ్యంలో ఆ జట్టు యొక్క captain Mitchell Santner shocking comments చేశాడు. అతడే మాకు ట్రోఫీని దక్కకుండా చేశాడని న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అయితే ఈ టోర్నమెంటు అత్యంత అద్భుతంగా సాగిందని న్యూజిలాండ్ కెప్టెన్ అన్నాడు. మేం డిఫరెంట్ పిచ్లపై ఆడుతూ వచ్చాం. దాదాపుగా కప్పును అందుకోబోయాం. కానీ త్రుటిలో చేజారిందని అన్నాడు. అయితే ఈ టోర్నీ గొప్పగా సాగింది అని చెప్పుకొచ్చాడు. మాకు ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. ప్రతి ఛాలెంజ్కు మేము ఎదురు నిలబడి పోరాడామని అన్నాడు. అయితే మా జట్టులో మాత్రం చాలా అద్భుతమైన ఆటగాళ్లు రాణించారని అన్నాడు. భారత స్పిన్నర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారని అన్నాడు. వాళ్లు వరల్డ్ క్లాస్ బౌలర్లని చెప్పుకొచ్చాడు. చేజింగ్లో కెప్టెన్ రోహిత్ శర్మ సూపర్గా బ్యాటింగ్ చేశాడని చెప్పుకొచ్చాడు. అతడే మా నుంచి మ్యాచ్ని లాగేసుకున్నాడని న్యూజిలాండ్ కెప్టెన్ మిచెల్ Santner ఓ social media ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియాలో రోహిత్ శర్మ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అతడు కనుక క్రీజులో నిలదొక్కితే మాత్రం ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తాడని న్యూజిలాండ్ కెప్టెన్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. టీమిండియాలో రోహిత్ శర్మ చాలా గ్రేట్ బ్యాట్స్మెన్ అని అన్నాడు. అలాగే గ్రేట్ కెప్టెన్సీ అని అన్నాడు. అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు.